Hi viewers, ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక ట్వీట్ చేశాడు. అలాగే కొంతమంది ఈరోజు కొన్ని చిన్నపాటి సభలో సమావేశాలు పెట్టేసి ఓ వ్యక్తికి సంబంధించి స్మరించుకున్నారు. ఎవరు ఏంటి? శ్రీ Vadde Obanna. ఎవరు ఈ Vadde Obanna? ఇన్డెప్త్గా వెళ్ళానండి. నిజంగా ఇప్పటికీ మన సమాజం స్వతంత్రోద్యమ కాలంలో కూడా ఉన్నటువంటి వీరుల గురించి ఇప్పుడు చెప్పుకోవాల్సి వస్తే వాళ్ళ కులం ఏంటో చూస్తున్నారు. అగ్ర కులాలు కనుక అయినట్టయితే మాట్లాడుకుంటున్నారు. ఒకవేళ నిమ్న కులాలు కనుక అయినట్టయితే వాళ్ళ గురించి వాళ్ళ కులాల్లో ఉన్నటువంటి వాళ్ళు హైలైట్ చేసుకుంటూ ఉంటే దానిని మిగతా వాళ్ళు మాట్లాడుకుంటారు, లేదంటే సైలెంట్. చాలా బాధాకరం. మొన్న సమంత గురించి గర్వాప్స్ అని చెప్పేసి వీడియో వేస్తే కింద చాలామంది కామెంట్స్ పెట్టారు. అందులో నేను గమనించాను, ఇప్పటికే మన సమాజంలో అంటరానితనం, అసమానతలు ఎదుర్కొంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వారికి అందరికీ తెలియటం కోసం ఈరోజు Vadde Obanna గారి యొక్క గొప్పతనం నేను చెప్పబోతున్నా. అండ్ మోరర్ అందరికీ ఉపయోగపడే video, no doubt about it. Video పూర్తిగా చూడండి, ఎంత తక్కువైతే అంత తక్కువలో కంప్లీట్ చేస్తాను. కొంతమంది చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటూ ఉంటారు. మా తాత నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అంటారు. వీళ్ళు బతక నేర్చిన వాళ్ళు అండ్ మరో సమాజంలో ఏదో ఒక విధంగా మోసం చేసి ఎదిగేస్తూ ఉంటారు. కానీ కొంతమంది ఉంటారు, వారి కులంలోనో వారి జాతిలోనో వారి ప్రాంతంలోనో ఒక గొప్పోడు ఉన్నా వాడి గురించి చెప్పుకోలేరు. మరి ఎందుకో ఏంటో తెలియదు, అవతల గుర్తించరనో అవి ఏముందరనో లైక్ ఇలా ఉంటూ ఉంటారు. అటువంటి వారే ఈరోజు ఇంకా ఇంకా తక్కువైపోతూ ఉన్నారు. ఈ Vadde Obanna ఎవరో తెలుసా? 1857 స్వతంత్ర తిరుగుబాటు ఏదైతే ఉందో అది మొట్టమొదటి స్వతంత్ర తిరుగుబాటు, స్వతంత్ర సంగ్రామం అంటారు. బట్ దానికన్నా ముందు సైరా నరసింహారెడ్డి సమయంలో సినిమాలు చూపించాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. అతనితో పాటు ఉన్నటువంటి కొంతమంది రేనాటి వీరులు బ్రిటిష్ యొక్క సామ్రాజ్యాన్ని కావచ్చు, బ్రిటిష్ వారిని కావచ్చు, అల్లల్లాడిచ్చి పడేశారు. ఆ రోజు బ్రిటిష్ వారి మీద వారు చేసింది స్వతంత్ర పోరాటమే. మీరెవర్రా మా దగ్గర వచ్చి మా పనులు అడుగుతుంటారు, మీరెవర్రా వచ్చి మీకు ట్యాక్స్ కట్టాలంటున్నారని చెప్పేసి పోరాటమే చేస్తున్నారు. బట్ ఎలివేట్ కావాలి, ఎందుకు మన సౌత్ ఇండియా కాబట్టి. ఇదొక దౌర్భాగ్యం మరలా ఇక్కడ. ఆనాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి సైనిక అధ్యక్షుడిగా ఉండి రేనాటి వీరుడిగా ఉండి బ్రిటిష్ వాళ్ళని చీల్చి చండాడాడు మన Vadde Obanna. 1846 అక్టోబరులో ఆయన మరణించడం జరిగింది. ఆయన పుట్టింది 1807 జనవరి 11, అంటే ఈరోజు. బట్ ఆయన గురించి ఎక్కడ ఎందుకు లేదు అంటే ఏం చేద్దాం, ఆ కులంలో వాళ్ళు చెప్పుకోకపోవటం కావచ్చు, లేదు అన్నప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి మిగతాలు గుర్తించలేకపోవటం కావచ్చు, లేదన్నప్పుడు రాజకీయ నాయకులు వచ్చేసి ఆ వీళ్ళ వల్ల మనకు కొంత ఉపయోగం ఉందని చెప్పేసి అనుకోవటం కావచ్చు. బట్ ఈరోజు చంద్రబాబు నాయుడు ఎందుకు గుర్తించాడు? అన్ని కులాలలో ఉన్నటువంటి గొప్ప వారి గురించి మనం తెలుసుకోవాలి, 10 మందికి తెలియచెప్పాలి, అప్పుడే మనతో అందరు కలుస్తారని చెప్పేసి ఆయన అనుకున్నాడు. ఆ రకంగా అడుగులు వేస్తున్నాడు కాబట్టి.
ఈ Vadde Obanna అన్న పర్సన్ వచ్చేసి వడ్డెర జాతికి చెందిన పర్సన్. ఈరోజు చాలామంది వాళ్ళలో వడి రాజులుగా, వడ్డెరగా, వడ్డిగా లైక్ ఇలా పిలువబడుతున్నారు. కర్ణాటకలో వచ్చేసి ఎస్సీగా ఉన్నారు, అండ్ ఇక్కడ వచ్చేసి బీసీలుగా ఉంటూ ఉన్నారు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ ఎంబీసీలు కూడా ఉంటున్నారు, అండ్ అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ ఓబీసీలుగా కూడా ఉంటూనే ఉన్నారు. అయితే వీరిలో కొంతమంది అన్ని కులాలలో ఎలాగైతే చదువుకున్న వాళ్ళు, కొంచెం తెలివితేటలు ఉన్న వాళ్ళు వేరే వేరే చోట్ల సిటీలకు వెళ్ళిపోయి మైగ్రేట్ అయిపోయి అక్కడే స్థిరపడిపోయి గొప్ప గొప్ప స్థానాలకు వెళ్తున్నారు. అలా వీళ్ళల్లో కూడా ఉన్నారు. మన సమాజంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇలా తీసుకుంటున్నప్పుడు ఇంక్లూడింగ్ ఓసీ, పల్లెటూళ్ళలో ఇప్పటికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలలో వెనకబడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. అదే కులంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ చుట్టాలే సిటీలోకి వచ్చి డెవలప్ అయిన వాళ్ళు ఉంటారు, అండ్ ఊళ్ళలో ఉండి డెవలప్ అయిన వాళ్ళు ఉంటారు కొంతమంది. అలా వీరిలో కూడా ఇప్పటికీ కొండ్రాళ్ళు కొట్టుకుంటూ రోడ్లు వేసుకుంటూ క్వారీల్లో పని చేసుకుంటున్న వాళ్ళు కొంతమంది అయితే, మరి కొంతమంది కూలీనాలు చేస్తున్న వాళ్ళు కొంతమంది, చాలా తక్కువ మంది మాత్రమే బాగా చదువుకొని మంచి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇటువంటి వాళ్ళు అన్ని కులాలలో కూడా ఉన్నారు. నేను ఆల్రెడీ సమంత వీడియో కింద కూడా కామెంట్లో నేను చెప్పున్నా, మన హైందవ సాంప్రదాయ ప్రకారం కులాలు అంటే చేసే పనిని బట్టి కులం కానీ తక్కువ ఎక్కువ ఎక్కడా లేదండి అన్న. కానీ మన దౌర్భాగ్యం బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత, ముస్లిం పాలకులు వచ్చిన తర్వాత మనల్ని విభజించి పాలించిన నినాదంతో వాళ్ళు మొత్తం కూడా నానా రకాలుగా ఇబ్బందులు పడేసి ఇబ్బంది క్రియేట్ చేసి ఆ రకం చేసినారు. బట్ ఇప్పటికీ మనం అదే ఫాలో అవుతున్నాం. దిక్కుమాలిన చెత్త రాజకీయ నాయకులు వచ్చేసి ఆ వేళను మనల్ని ఇంకా విభజించే వాళ్ళు పాలిస్తూ ఉన్నారు. ఈ వడ్డెరకు సంబంధించి చూసుకుంటున్నప్పుడు వాళ్ళు వడి రాజులు అనేవాళ్ళు. వీళ్ళు వచ్చేసి ఖారవేలుడు అంటే అశోకుడి తర్వాత మౌర్య సామ్రాజ్యాన్ని చేపట్టిన వాడు కావచ్చు, కళింగ సామ్రాజ్యాన్ని మొత్తం ఏలినవాడు కావచ్చు ఖారవేలుడు. ఇతను కృష్ణానంద కూడా వచ్చున్నాడు. ఆ రోజు ఉన్నటువంటి శాతకర్ణి, గౌతమిపుత్ర శాతకర్ణి, అతనితో యుద్ధాలు కూడా జరిగి ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి భట్టిప్రోలు దాకా వచ్చిన సంథింగ్ లైక్ that చరిత్ర ఏదో ఉందిలేండి. బట్ ఈ ఖారవేలుడి యొక్క వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే వీళ్ళంతా కూడా. మీరు గమనించినట్టయితే ప్రతి ఒక్క కులానికి సంబంధించి ఇంకో కులంతో ఎక్కడొక్కడ లింకులు ఉంటూనే ఉంటాయి. అంటే ఒక రాజు, ఆ రాజు తర్వాత వచ్చిన పూర్వీకులు, ఆ తర్వాత ఎవరు సక్సెసర్స్ ఎవరైతే ఉంటారో కుటుంబం వాళ్ళు వచ్చేసి విడిపోతుంటారు. ఒక ప్రాంతానికి వెళ్ళి ఒకలాగా, ఇంకో ప్రాంతానికి ఇంకోలాగా. బట్ వేరులు వచ్చేసి పాకిపోయినట్టు మొత్తం అలా ఉంటూ ఉంటాయి. మొత్తానికి లింక్ చేస్తున్నట్టయితే ఎక్కడో చోట అంతా మళ్ళీ ఒకటే, ఒక తల్లి బిడ్డలు అన్నట్టు అన్ని కులాలు కూడా. సో అలా వీళ్ళు వచ్చేసి ఉత్తరాంధ్ర సైడ్ కొంతమంది, ఇటు తమిళనాడు సైడ్ కొంతమంది, కర్ణాటక సైడ్ కొంతమంది, ఇలా మొత్తం డివైడ్ అయిపోయి అన్నారు. ఇక రాను రాను ఏమైంది, రాజ్యాలు పోయాయి. ఈ రాజ్యాలు అన్నప్పుడు మీరు గమనించినట్టయితే ఇప్పుడు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు మీరు గమనించినట్టయితే చాలామంది ఒకనాడు రాజులే, రాజ్యాలు పాలించిన వాళ్ళే. కానీ రాను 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 ఏమైపోయింది, వేరే వాళ్ళు ఆక్రమించిన వీళ్ళ రాజ్యాలు, అండ్ వీళ్ళలో ఉన్నటువంటి వాళ్ళు వేరే వాళ్ళకి వచ్చేసి వత్తాసు పలటాలు, మొత్తానికి వాళ్ళ మొత్తం నాశనం అయిపోయింది. బట్ కొంతమంది మాత్రమే ఇక చివరికి బ్రిటిష్ కాలం వచ్చే సందర్భానికి ఎలాగలా నిలబడ్డున్నారు, జమీందారులుగా, పెట్టుబడిదారులుగా, ఇక రకరకాలుగా. ఇక వాళ్ళు ఇప్పటికీ సమాజంలో గొప్ప కులాలుగా కీర్తించబడుతున్నాయి. ఈరోజు సమాజంలో ఎవరినైతే గొప్ప కులాలు అంటూ ఉన్నారో, అగ్ర కులాలు అంటూ ఉన్నారో, ఒకప్పుడు వాళ్ళు కూడా శూద్రులే, ఒకప్పుడు వారు కూడా కూలీనాలు చేసుకున్న వాళ్ళే.
బట్ రాను రాను ఏమైందంటే ఇదిగో ఈ రకంగా. సో నేను చెప్పేది అన్నప్పుడు ఈ వీడియోలో దయచేసి ఏ కులం వాళ్ళైనా సరే ఇతర కులాన్ని గౌరవించండి, ఇతర మతాన్ని గౌరవించండి. అండ్ మీ దగ్గర పనిచేయడానికి వచ్చిన మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరైనా సరే ఉన్నా వారి కుటుంబంలో ఉన్నటువంటి వారిని గొప్పగా చదివించమని చెప్పండి. నిజంగా పిల్లలకు మనం ఇచ్చే నిజమైన ఆస్తి అంటూ ఏదైనా ఉందంటే అది చదివే. మిగతా వారు కూడా మన సలహాలు సూచనలు కనుక ఏమైనా ఇస్తున్నామంటే వాళ్ళ కులం మీద మనం తెలుసుకున్నామంటే వాళ్ళని అక్కడ ఉంచాలి ఎక్కడ ఉంచాలని కాదు, వారికి ప్రభుత్వం సైడ్ నుంచి వస్తున్న సదుపాయాలు ఏమైనా ఉన్నాయా, రిజర్వేషన్లు ఏమైనా ఉన్నాయా, వాటిని ఉపయోగించి వాళ్ళు ఎలా గొప్పగా ఎదగాలనేది సలహాలు సూచనలు ఇవ్వటమే. అలా Vadde Obanna అన్నప్పుడు వడ్డెర కులంలో ఇప్పటికి పాపం ఎంతోమంది నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, సంచార జాతులుగా బతుకుతున్నవారు ఎంతోమంది ఉన్నారు. వాస్తవానికి వీళ్ళని ఎస్టీలో చేర్చాలి, లేదంటే ఎస్సీలోనే చేర్చాలి. ఎస్సీలో చేర్చాలని కొంతమంది, ఎస్టీలో చేర్చాలని కొంతమంది ఎప్పటి నుంచో పోరాటాలు చేస్తూనే ఉన్నారు. ఆ రకంగా నేను 2-3 సార్లు కూడా వినున్నాను, వీళ్ళని ఎస్టీలో చేర్చడానికి మేము ఓకే అని చెప్పేసి టీడీపీలు అనటం కావచ్చు, అండ్ మరి కొంతమంది యాక్సెప్ట్ చేయడం కావచ్చు. బట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా వచ్చిన తర్వాత దానికి సంబంధించి మాట్లాడినట్టుగా ఉన్నారు మరి. బట్ ఏమీ లేదు, ఏముంది ఆ కార్పొరేషన్ ఈ కార్పొరేషన్ అంటే వడ్డీ కార్పొరేషన్ అని చెప్పేసి క్రియేట్ చేస్తున్నారు, వాళ్ళకి ఏదో పోస్ట్ ఇచ్చున్నారు, కొంతమంది నామినేటెడ్ పోస్ట్ ఇచ్చారు, ఇంకా సైలెంట్ అయిపోయినారు. మళ్ళీ రేపటి రోజు ఇంకో గవర్నమెంట్. సో నేనేమంటానంటే ఇప్పటికైనా సరే ప్రభుత్వాలు ఏవైనా సరే, పాలకులు ఎవరైనా సరే కులగణన చేయండి. ఆ కులంలో ఎంతమంది అణగారిన వర్గాలు ఉన్నారు, బిలో పావర్టీ లైన్ ఎంతమంది ఉన్నారు, అందులో చదువుకున్న వాళ్ళు ఎంతమంది, ఇలా చెక్ చేసి నిజంగా వాళ్ళు పావర్టీలో దారుణంగా ఉన్నారంటే వారిని మీరు ఎస్సీలుగా గుర్తిస్తారో ఎస్టీలు గుర్తిస్తారో గుర్తించండి. వారికి సరైన విద్యా అవకాశాలు ఇవ్వండి, మెరుగైనటువంటి అవకాశాలు వాళ్ళకి కల్పించండి. అన్ని కులాలకు సంబంధించి నేను చెప్తూ ఉన్నా, ఎందుకంటే ఈరోజు Vadde Obanna అంటే ఒక గొప్ప స్వాతంత్ర సమరయోధుడి టాపిక్ వచ్చింది కాబట్టి అందరికీ అప్లై అయ్యే విధంగా నేను చెప్తాను. ఈ వీడియో కూడా ఉద్దేశం, నా ప్రధాన ఉద్దేశం అదే. ఇంకా చాలా కులాలు మన సమాజంలో పాపం వాళ్ళలో కూడా గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ చెప్పేవాళ్ళు ఎవరున్నారు? సో అలాగే ఇక్కడ కూడా. సో నేను కంక్లూడ్ చేస్తున్న ఈ వీడియో, దయచేసి అన్ని కులాలని కూడా మీరు ఈక్వల్గా చూడండి. ప్రతి మనిషిని ఒక మనిషి అన్నట్టుగా మీరు చూడండి. వాళ్ళు ఎవరో ఏంటో మీకు తెలిస్తే వారికి మీ వంతు సాయం ఏదైనా చేయగలిగితే చేయండి, లేదా ప్రభుత్వం నుంచి వాళ్ళకి కనుక సాయం అందేటట్టు ఉంటే అది వాళ్ళకి అందేలా చూడండి. అంతేగాని తక్కువ ఎక్కువ అనేది ఎక్కడ ఏమీ వద్దు. అంతిమంగా మరలా చెప్తున్నా, ఈరోజు Vadde Obanna గారిని స్మరించుకోవడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఎందుకంటే నిజంగా ఆనాడు మన తెలుగువాడు బ్రిటిష్ వారిని హడలెత్తించున్నాడు. అటువంటి వాడి గురించి మనం చెప్పుకోవటం, మనం ఇప్పటికీ చెప్పుకోలేకుండా మనం ఉండటం అంటే నిజంగా సిగ్గుచాడు. కనీసం ఇప్పుడైనా చెప్పుకోవటం అంటే సంతోషం. సో Vadde Obanna తొలి స్వాతంత్ర సమరయోధుడు, ఆనాటి renati వీరుడు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సైన్యాన్ని ఓ రేంజ్లో ముందుకు తీసుకెళ్ళిన వాడు, ఆనాటి సైన్యాధ్యక్షుడు. అతన్ని స్మరించుకోవటం ఈ క్షణం మనందరూ కూడా ఎంతో ఆవశ్యకం.